ఇక్కడ ఫ్యాన్ ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఈ గోశాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసము శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారిని కాంటాక్ట్ అవ్వండి. నేను సార్ గారి నంబర్ అయితే స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఫ్రెండ్స్, శివగిరి క్షేత్రానికి సంబంధించినటువంటి గోశాల కూడా ఒకటి ఉంది. దీని నిర్వహణ బాధ్యత అంతా కూడా శ్రీ శివగిరి క్షేత్ర వ్యవస్థాపకులైనటువంటి శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారు దీని బాధ్యతలు సంరక్షణ చూసుకుంటున్నారు. సో ప్రస్తుతం ఈ గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయి, ఏ జాతికి సంబంధించిన గోవులు ఉన్నాయి అనే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడే గోశాల ఉందన్నమాట. జస్ట్ మినిట్, పదండి సార్.
ఇది శివగిరికి వెళ్ళే మార్గ మధ్యంలో కొండ ప్రారంభంలో శివగిరి గోశాల ఉన్నది. ఈ గోశాల నిర్వహణ ఇక్కడ చేస్తున్నాము. ఇక్కడ ఒక ఇరవై ఆరు గోవులు వరకు ఉన్నాయి. ఇవన్నీ కపిల గోవులు, ఇవన్నీ కపిల గోవులు. ఇక్కడే వీటి పేరెంట్స్ ద్వారా ఇక్కడ ఇవి జన్మించడం జరిగింది.
మొత్తం ఎన్ని గోవులు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఒక ఇరవై ఆరు గోవులు వరకు ఉన్నాయి.
ఇరవై ఆరు గోవులు. సో ఏ ఏ జాతి గోవులు ఉన్నాయి సార్?
ఇవన్నీ కపిల గోవులు, పుంగనూరు గోవులు ఉన్నాయి.
కపిల గోవులు, పుంగనూరు గోవులు.
ఈ కపిల గోవు, దీని పేరు గౌరీ.
గౌరీ చాలా చిన్నగా ఉంది.
గౌరీ అమ్మా గౌరీ, ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టమ్మా తల్లి, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
అరే రే, ముద్దు పెట్టమంటే ముద్దు పెడుతుంది.
ముద్దు పెడుతుంది అమ్మా, ముద్దు పెట్టు తల్లి, ముద్దు పెట్టు అమ్మా, ముద్దు పెట్టు,
ఫ్రెండ్స్, ఈ గోవుని చూడండి.
ముద్దు పెట్టు తల్లి.
శర్మ గారు ముద్దు పెట్టమంటే చక్కగా ముద్దు పెట్టడానికి ప్లాన్ చేస్తుంది. చూడండి ఎంత ప్రేమ. I really happy after seeing this moment.
మా తల్లిగారి పేరు గౌరీ, గౌరీశ్వరి మాత అంచేత ఈ గౌరీ అని నామకరణం చేసాము. ఇది ఇక్కడే జన్మనిచ్చింది.
ఆహాహా, మీ అమ్మగారి పేరు మీద పెట్టారు. ఓకే.
దీన్ని చాలామంది బ్రీడ్ కోసం అడిగారు, కానీ మేము ఏమో అని చెప్పి తిరస్కరించాము.
ఆహాహా, ఓకే.
దీని పేరు గౌరీ. దీని పేరు ఉమా.
ఉమా.
ఉమా. దీనికి వెంకటేశ్వర స్వామి త్రిపుండాలు వచ్చినట్టు జన్మతః వచ్చాయి. ఇదేం పెయింటింగ్ కాదు, న్యాచురల్గా ఇవి ఇది వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి గోవిందనామాలు వచ్చాయి.
ఆహా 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 గోవిందనామాలు గోమాతకి.
గోమాతకు గోవిందనామాలు వచ్చాయి. ఇలా ఇవన్నీ ఇక్కడే సంరక్షణ జరుగుతుంటాయి.
మేత ఇక్కడ నుంచి తీసుకొస్తారండి.
ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఇది ఒక వ్యవస్థ. ఈ రకంగా ఇట్లా గాడిలో ఎంత మేత వేయటం అన్నీ జరుగుతుంది.
చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇవి దానా అన్నమాట గోవులకు.
మా దా దా లే మళ్ళీ లే లే తల్లి లే లే. ఇది అయోధ్య బాలరాముడు మోడీ అయోధ్య బాలరాముడు ప్రతిష్ఠించిన రోజున ఇది జన్మించడం జరిగింది.
ఆహా, ఓ
దీనికి సీత అని నామకరణం చేశాము.
సీత, ఆహా,
సీత సీత తల్లి తల్లి లే. ఇవి ప్రశాంతంగా సేద తీరుతున్నాయి.
సేద తీరుతున్నాయి. ఆహా.
అమ్మా
ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యాన్స్ కూడా ఉన్నాయి చక్కగా, దోమలు కొట్టకుండా కానీ ఇక దోమతెరలు కూడా ఉన్నాయన్నమాట. సో దాణా ఉంది, మేత ఉంది, చక్కగా వీటి సంరక్షణ అయితే చాలా బాగా చూసుకుంటున్నారు.
దా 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 లే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ గోశాలకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే శివగిరి క్షేత్ర వ్యవస్థాపకులైనటువంటి శివగిరి మల్లికార్జున శర్మ గారిని కొన్ని గోశాలకు సంబంధించినటువంటివి మనం అడుగుదాము. సరే, ఈ గోశాలని మీరు ఎప్పుడు స్థాపించారు సార్?
ఇది పదహారు సంవత్సరాలు అయింది క్షేత్రం. పదిహేడు సంవత్సరాల నుంచి శివగిరి క్షేత్రం మీద శివగిరి క్షేత్రంలో పూజాధికారులన్నీ జరుగుతున్నాయి.
ఆహా.
ఒక పదహారు పదిహేడు సంవత్సరాల నుండి ఈ గోశాలను స్థాపించడం జరిగింది. ఈ గోశాలలో ఇవి వీటి పేరెంట్స్ ద్వారా ఇవి ఇక్కడ ఇవన్నీ జన్మనిచ్చినవి.
ఓ
ఈ గోశాలలో అన్నీ శ్రీ సంత ఆవులు మాత్రమే, గోమాతలు మాత్రమే పుట్టడం జరుగుతుంది. అది ఒక ప్రత్యేకమైన విశేషం. ఇంత మట్టుకి నందీశ్వరుడు పుట్టలేదు, ఇక్కడ గోవులే పుడుతున్నాయి.
ఓ ఆహాహా, అన్ని గోవులే పుడుతున్నాయి. ఆహా. ప్రస్తుతం గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయి సార్?
ఒక ఇరవై ఆరు వరకు గోవులు ఉన్నాయి.
ఇరవై ఆరు వరకు ఉన్నాయి. సో ఇక్కడ గోశాలలో ఏ జాతికి సంబంధించినటువంటి?
పుంగనూరు కపిల గోవులు ఎక్కువగా ఉన్నాయి.
కపిల గోవులు పుంగనూరుకు సంబంధించినవి. సార్, గో గోశాల స్థాపించడానికి అసలు ప్రేరణ ఏంటి, మీకు అసలు ఎలా వచ్చింది ఆలోచన?
సర్వదేవతల సారాంశమే గోవు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అంచేత గోశాల నిర్వహించాలని చెప్పి మాకు బలమైన ఆకాంక్ష ఉన్నది. అంచేత ఈ గోశాల నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ గోశాలను నిర్వహించడం జరుగుతుంది. మీరు చూసి ఉంటారు, ఐదో నంబర్ రూట్లో ఈ అమ్మ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి ఆ సమాధుల పక్క నుంచి వచ్చే రోడ్లో అప్ దగ్గర కొండ స్టార్టింగ్లో పది మెట్లు ఎక్కగానే ఈ గోశాల ఉన్నది. ఇక్కడ పుంగనూరు తర్వాత కపిల గోవులు ఉండటం జరిగింది.
సార్, ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి ఈ గోశాల నిర్మించిన సమయంలో?
అసలు మనిషి పుట్టికే సమస్య, ఇక దీనికి సమస్య ఉంది. సమస్యల వల్లనే, సమస్యల సమూహారమే సమాజం. సమస్యను నేను భావించట్లేదు.
ఓకే, బాధ్యతగా భావిస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హిందూ హిందువుగా జన్మించిన వాడు ఎవడైనా సరే గోవుని గోమాతని పూజ పూజ చేయడం అనేది ఆనవాయితీగా ఉంది. నేను పుట్టక ముందు నుంచి ఉంది కాబట్టి నేను కూడా అదే మార్గంలో నడుస్తున్నాను.
సరే, ఇప్పుడు ప్రస్తుతం గోవులకి ఆహారము, నివాసం, వైద్యం ఎలా జరుగుతుంది? ఇక్కడ ఎటువంటి ఆహారం ఇస్తున్నారు?
తౌడు, తర్వాత మినరల్ మిక్చరు, తర్వాత ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఇవన్నీ ఆహారంగా ఇస్తున్నాం. తర్వాత ఉలవలు కూడా ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది.
వైద్యం ఎలా ఉంటుంది సార్ వీటికి ఏమైనా?
వైద్యం ఇక్కడ కొంత వేరే డాక్టర్ని కన్సల్ట్ చేసి అతనికి ఒక రీజనబుల్ ట్రీట్మెంట్కి ఒక రీజనబుల్ ఛార్జెస్ ఇచ్చి అతను తీసుకొచ్చి ఇవన్నీ జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ గోశాల నుండి సమాజానికి మీరు అందిస్తున్న సేవలు ఏంటి? ఒక రైతు కానీ లేకపోతే వేరే గోశాల కానీ ఎవరైనా ఈ చక్కగా పెంచుకుంటాము అంటే మీరు ఎటువంటి సేవలు అందిస్తారు ఈ గోశాల నుంచి?
ప్రపంచంలో అందరి దగ్గర డబ్బు ఉంది, సహనం లేదు, తీరిక లేదు. అంచనే గోసేవ చేయటం అనేది ఒక అదృష్టంగా భావిస్తుంది.
అలా కాదు సార్, ఇప్పుడు ఈ గోశాల ఉంది ప్రస్తుతం. సో ఈ గోశాల నుండి మీరు ఎటువంటి సేవలు సమాజానికి అందించాలనుకుంటున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది గోవుల్ని చాలా ఇష్టంగా పెంచుకుంటారు, వాళ్ళకి మంచి మంచి గోవులు దొరకవు అనమాట. సో మీరు ఒకవేళ వాళ్ళు అడిగితే ఇస్తారా, లేకపోతే రైతులు కానీ?
ఈ ఇవ్వటం అనేది సాధ్యపడదు, కానీ దాని యొక్క ఈ యొక్క ఈ యొక్క గోవు యొక్క విశిష్టత, ఈ జాతి యొక్క విశిష్టత గురించి చెప్పడం అయితే చేయగలను, సూచనలు సలహాలు మాత్రమే చేయగలను.
ఆహా, ఓహో, సూచనలు సలహాలు చేయగలరు. ఈ గో సంపదని మీరు పెంచాలి అని అనుకుంటున్నారు, ఆ విధంగా సమాజానికి సేవ, గోశాల నుంచి సేవలు అందించాలనుకుంటున్నారు.
ఇది సీత.
ఓకే, <laughs> పేరు సీత పెట్టారు.
సీత
ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను శ్రీ శివగిరి క్షేత్రంలో ఉన్నటువంటి గోశాలకైతే వచ్చాను. మల్లికార్జున శర్మ గారు, శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారు ఈ గోశాల బాధ్యతలు పూర్తిగా చూస్తున్నారు, సంరక్షణ కూడా చూస్తున్నారు. సరే, యాక్చువల్గా మీ పేరు శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారు అంటారు.
శివగిరి క్షేత్రం నిర్మాణం చేయటం వల్ల నా నా ఇంటి పేరు శివగిరిగా మారిపోయింది.
<laughs> ఓకే, యాక్చువల్గా మీ పేరుతో ముందుగా శ్రీ శివగిరి అంటారు. యాక్చువల్గా మీ పేరేంటి సార్?
మల్లికార్జున శర్మ నా పేరు, దానికి శివగిరి ఆడైంది కాబట్టి శివగిరి మల్లికార్జున శర్మ అయ్యాను.
మల్లికార్జున శర్మ. ఓకే ఓకే, అసలు మీ ఇంటి పేరేంటి సార్?
ఇక శివగిరి శివం సర్వాంతర్యామి, ఆదిదేవుడు ఆయన కాబట్టి అంచేత శివగిరి మల్లికార్జున శర్మ అయిపోయింది.
శివగిరి అయిపోయింది. <laughs> ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవచ్చు దానా కూడా ఉందన్నమాట. సో చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ గోశాలను. ఇవంతా కూడా దానా అన్నమాట. ఇక్కడ నేను సడన్గా వచ్చాను, విజిట్ చేశాను. ఇక్కడ ఫ్యాన్స్ కూడా ఉన్నాయన్నమాట. దోమలు అలాంటివి ఏమి రాకుండా కూడా దోమతెరలు కూడా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, గోవులు అంటే చాలా
ఇది ఇప్పుడు డెలివరీకి సిద్ధంగా ఉన్నది. ఖచ్చితంగా ఒక ఒక మాసంలోపు ఇది డెలివరీ అవుతుంది. దీనికి కూడా మళ్ళీ గోమాతే జన్మిస్తుందని మా ప్రగాఢమైన నమ్మకం.
Okay, good. Friends, మీరు విజయవాడ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కూడా సార్ వాళ్ళకి ఏం చెప్తారు మీరు? ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వారికి ఈ గోశాల కానీ ఈ శివగిరి క్షేత్రం గురించి కానీ తెలియదు. కొంత
నేను భక్తులు యావన్ మంది భక్తులకు విజ్ఞప్తి చేసేది ఒకే విషయం, మీరు ఎక్కడ ఉన్నటువంటి అంటే దాతృత్వం అనేది గొప్పది.
ఉమ్.
ఈ దాతృత్వం పేరు కోసం పేరు కోసం కీర్తి ప్రతిష్టల కోసం దాన ధర్మాలు చేయకండి.
ఉమ్.
మీరు మీ ప్రదేశాల్లో మీ గృహ సముదాయానికి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకి గోశాలకు మాత్రమే మీరు మీ యొక్క దాతృత్వాన్ని ప్రకటిస్తే అవి ఇంకా త్వరితగతిన త్వరితగతిన ఈ గోసంతతి పెరుగుతుంది, మీకు పుణ్యం కూడా సంక్రమిస్తుందని నా భావం.
ఉమ్. ఉమ్. మనుగడలో మనుగడలో ఉంటాయి. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరో అంబానీ వచ్చి ఒక పది కోట్లు ఇచ్చాడు తిరుమల తిరుపతి దేవస్థానానికి అంటే ఆ డబ్బంతా ఎటుపోతుంది?
ఉమ్.
ఇవి ఈ ప్రస్తుత ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయనేది ఎవరికీ తెలియదు.
ఓకే.
ఈ అరుంధతి నక్షత్రం చూడమంటే ఎక్కడ చూస్తాడు?
ఆ.
అట్లాగే అరుంధతి నక్షత్రం కనపడదు, మనం చేసిన దాన ధర్మాలు కనపడవు.
ఉమ్. ఓకే.
కాబట్టి ఈ ఈ భక్తులందరూ తమ సమీపంలో ఉన్నటువంటి గోశాలను, శివాలయాలను వృద్ధి చేసే కార్యక్రమంలో మమేకమైతే అభివృద్ధి శరవేగంగా ఉంటుందని నా ఆకాంక్ష.
ఉమ్. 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 సార్, ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ విజయవాడ సరౌండింగ్స్లో ఉన్నటువంటి భక్తులు ఎవరైనా మిమ్మల్ని కలిసి క్షేత్రం గురించి అడుగుతున్నారా, వస్తున్నారా రెగ్యులర్గా దేవాలయం క్షేత్రం?
వస్తారండి, చాలామంది, వేలాది మంది వస్తారు.
ఉమ్.
ఈ క్షేత్రం నిర్మాణం చేసింది మీరేనా, ఎంతో వ్యయ ప్రయాసాలకి వ్యయ ప్రయాసాలకి చేశారు, సంతోషం అన్నవారు.
ఉమ్.
కానీ నేనున్నాను ఈ రకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను ఆర్థికంగా మీకు సహ సహాయపడగలవాడిని అని చెప్పి వచ్చిన ఒక భక్తుడు కూడా లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రావాలని కూడా నేను కోరుకోవట్లేదు. వారి యొక్క మనోగతానికి వదిలేశాను.
అంటే ఇప్పుడు గోశాల మీరైతే నిర్వహించారు. గోశాల కొనడం, పూర్తి గోవుల్ని కొనడానికి సంబంధించినటువంటి వ్యయం మొత్తం మీరు మీరే
వీటి యొక్క పేరెంట్స్ని, ఆరు పేరెంట్స్ని నేను పదిహేడు సంవత్సరాల నాడు కొనుగోలు చేయడం జరిగింది.
కొనుగోలు చేశారు.
తద్వారా వచ్చిన సంతతి ఇదంతా. ఇంకా మళ్ళీ కొన్ని వేరే బంధువర్గంలోకి తెలిసిన పరిచయస్తులు కూడా పెంపకానికి కూడా ఇచ్చేసాను కొన్ని, అంటే సమ స్థలాభావం వల్ల.
ఓ ఆహాహా సార్,
మళ్ళీ వాటికి పిల్లలు పుట్టిన సంతతి వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని మళ్ళీ నేనే తెచ్చుకుంటాను.
ఆహాహాహా సార్, ప్రస్తుతం మీకు ఈ గోశాలకి సంబంధించినటువంటి భక్తుల దగ్గర నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఏమైనా అందుతున్నాయా?
ఇప్పటివరకు ఏం లేదు.
ఏమీ లేదు. సో ఈ ఈ వీడియో ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు భక్తులకి?
ఎవరైనా భక్తులు తమ శక్తి కొలది ఏదన్నా దానాకి సహకరించగలిగినట్లయితే nine eight four eight double one four nine six zero
మీ నంబర్.
ఆ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉన్నది. సహకరించాలని ఏమీ కంపల్సరీ కాదు. సహకరించే మనసు ఉన్న భక్తులు దీనికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి వాళ్ళ యొక్క గోత్రనామాలు చెప్తే మేము సంతోషిస్తామని చెప్పి కోరుకుంటాం.
సార్, ఇప్పుడు ఈ గోశాలని విజిట్ చేయాలనుకుంటున్నారు ఈ విజయవాడ ప్రజలు. సో మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు సార్?
నాతో పని ఉందండి. గోవును చూసుకునే వాళ్ళు గోవును చూసుకొని గో గోసేవ గోవిందుని సేవ చూసుకోవాలి.
<laughs> ఓకే.
నాతో పని ఏం లేదు.
ఓకే.
నేను నిమిత్త మాత్రాన్ని, నేను వృత్తిరీత్యా న్యాయవాదిని, ఆధ్యాత్మిక రీత్యా ప్రవృత్తి రీత్యా ఆధ్యాత్మికవేత్తని.
ఆహా. భక్తులు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు.
ఎప్పుడైనా విజిట్ చేయవచ్చు.
ఆహా. ఫ్రెండ్స్, భక్తులు కూడా చక్కటి అవకాశం అనమాట. పుంగనూరు గోవులు, కపిల గోవులు అయితే చాలా చక్కగా ఇక్కడ మంచి సంరక్షణలో అయితే ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా నేను మల్లికార్జున శర్మ గారిని, శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారిని నేను సన్మానించడానికి ప్లాన్ చేసుకున్నాను. వచ్చే హడావుల్లో నాకు ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో నేను సన్మానం చేయలేకపోతున్నాను. ఎందుకంటే ప్రస్తుతం గోవులు రోడ్లపైన తిరుగుతూ ఉండడము, ప్రమాదాలకు గురి అవుతూ ఉండడము, అలానే అవి ప్రమాదాలకి కారణాలు అవడం అనేది మనం చూస్తూ ఉన్నాము. సో కానీ గోశాలలో ఎటువంటి గోశాల నిర్వహిస్తూ గోవులు రోడ్లపై తిరుగుతూ ఉండడము మనం చూస్తూ ఉన్నాము. చాలామంది బాధ్యతారహితంగా ఉంటారు. గోవులు గోశాలలో ఉంటాయి కానీ తర్వాత వదిలేస్తూ ఉంటారు. అవి రోడ్లపైకి వెళ్ళి ఆహారం, ప్లాస్టిక్ కవర్లు అన్నీ తింటూ ఉన్నాయన్నమాట. అనారోగ్యానికి గురి అవుతూ ఉన్నాయి. అనారోగ్యం వచ్చినా కూడా మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం చాలామంది గోవులు, చాలా గోవులు అవి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ అప్రిషియబుల్ థింగ్ ఏంటంటే చాలా చక్కగా ఈ పుంగనూరు గోవుల్ని, కపిల గోవుల్ని సంరక్షించడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి నా సమయం కేటాయించారు నా కోసం శ్రీ శివగిరి మల్లికార్జున శర్మ గారు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా తగిన సూచనలు, సలహాలు మీరు తీసుకోండి. సో మీరు కావాలంటే సార్ గారి నంబర్ అయితే నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.
Friends, ఇక్కడ గోశాల ఉంది చూడండి. కపిల ఆవులు అలానే పుంగనూరు గోవులు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. చాలా సం చాలా బాధ్యతగా వీటిని సంరక్షిస్తున్నారు.